Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe aloo bhujia లేదా ఆలు కారపూస. ఆలు భుజియాని పిల్లలు ఎక్కువగా ప్యాకెట్ ఫుడ్స్లలో కొనుక్కొని తింటూ ఉంటారు. ప్యాకెట్ ఫుడ్స్ అన్హెల్దీ కనుక అచ్చంగా ప్యాకెట్లో అయితే ఆలు భుజియా ఎలా ఉంటుందో అదే విధంగా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా నాలుగు మీడియం సైజ్గా ఉన్న ఆలుని తీసుకొని ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఆలు భుజియాకి ఆలు కానీ పిండి కానీ కప్ వైజ్గా కొలుచుకొని తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు చేసుకోవాలన్న క్వాంటిటీని బట్టి ఆలుని కానీ పిండిని కానీ పెంచి తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. మిగిలి ఉన్న ఆలూపై కూడా పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని అందులో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత ముందుగానే నీట్గా పొట్టు తీసేసిన ఆలూని వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి బౌల్పై మూతను పెట్టి ఆలు మెత్తగా ఉడికేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. ఆలు ఎంత మెత్తగా ఉడికితే అంత ఈజీగా పిండిలో కలిసిపోతుంది. ఆలు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఉడికిందో లేదో స్పూన్తో కట్ చేసి చూడండి. ఈజీగా స్పూన్తో ఆలు కట్ అయిపోతే మెత్తగా ఉడికినట్టు. ఇలా ఉడికిన ఆలూని కాస్త వెడల్పుగా ఉన్న బౌల్లోకి వాటర్ రాకుండా యాడ్ చేసుకొని ఆలు మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ ఆలూని గట్టిగా ప్రెస్ చేస్తూ మెత్తని పేస్ట్లా చేయండి. ఆలు ఎక్కడా ఉండలు లేకుండా మెత్తగా మెదిగిన తర్వాత అదే బౌల్పై స్ట్రైనర్ను పెట్టి హాఫ్ కప్పు వరకు శనగపిండి, హాఫ్ కప్పు వరకు బియ్యపిండిని వేసి జల్లించండి. ఇలా జల్లించడం ద్వారా పిండిలో ఏదైనా రవ్వ ఉంటే అది జల్లిలోకి వచ్చేస్తుంది. పిండిని జల్లించుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు, తగినంత కారం, హాఫ్ టీ స్పూన్ వామను అరచేతిలో వేసుకొని బాగా నలిపి వేసుకోండి. ఇలా వేసుకోవడం ద్వారా పిండికి వామ ఫ్లేవర్ చక్కగా పడుతుంది. వామ వేసిన తర్వాత ఆలు మిశ్రమం పిండి కలిసేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలపండి. ఆలులో ఉన్న తడితోటే పిండి ఈజీగా కలిసిపోతుంది. అలా కనుక పిండి కలవనట్టయితే కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుతూ పిండిని కలుపుకోండి. పిండిలో వాటర్ ఎక్కువగా వేసినట్టయితే కారపూస ఎక్కువగా ఆయిల్ని పీల్చేస్తుంది. చూసారా, వాటర్ వేయకుండానే పిండి ఎంత చక్కగా కలిసిపోయిందో. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా సన్నని కారపూస బిళ్ళను తీసుకోండి. ఇలా తీసుకున్న బిళ్ళను కారపూస చేసే గిద్దెలకు ఫిక్స్ చేసుకొని అందులో కలిపి పెట్టిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న ముద్దలా చేసుకొని కారపూస గిద్దెలలో పెట్టి పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టిన కారపూస గిద్దెలను చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ ఆయిల్లో రౌండ్గా తిప్పితే కారపూస ఈజీగా ఆయిల్లో పడిపోతుంది. ఇలా వేసిన కారపూసను రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అలాగే వదిలేసి తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ కారపూస రెడీ. ఇదే విధంగా మిగిలిన పిండినంతా ప్రిపేర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఆలూ కారపూసను ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదూ. ఇలా రెడీ అయిన కారపూసను కొద్దిగా బౌల్లో వేసుకొని చేతితో కాస్త ప్రెస్ చేసి పావు టీ స్పూన్ చాట్ మసాలాను వేసి చాట్ మసాలా కలిసేలా కారపూసని ఒకసారి కలిపి సర్వ్ చేసుకోండి. అచ్చంగా ప్యాకెట్స్లో ఎలా అయితే ఉంటుందో అదే టేస్ట్తో ఇంట్లోనే టేస్టీ ఆలూ భుజియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆలూ భుజియా లేదా ఆలూ కారపూసను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.